Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ సర్కార్ వాళ్ళు శుభవార్త అయితే తీసుకువచ్చారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్రంలోని బీసీలకు వెన్నుదన్నుగా ఆదరణ 3.0 పథకం ప్రవేశపెట్టామని, బీసీల్లో వెలుగులు నింపేందుకు చంద్రబాబు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి సవితతో పాటు సంబంధిత అధికారులతో బీసీ సమాఖ్య సమావేశం నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సమావేశంలో ఆదరణ పథకాన్ని పునరుద్ధరించాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో 80,000 మంది బీసీ మహిళలకు శిక్షణ ఇచ్చి ఉచితంగా కుట్టు మిషన్లు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఈ విషయం గురించి గౌడ కార్పొరేషన్ చైర్మన్ వీరంకి గురుమూర్తి వివరించారు. ఆదరణ 3 పథకం ద్వారా బీసీలకు మేలు జరుగుతుందని, ప్రతి నియోజకవర్గంలోనూ 50% రాయితీతో జనరిక్ మందుల షాపును ఏర్పాటు చేసి బీసీలకు ఉపాధి కల్పించనున్నట్లు సమాచారం. కుల వృత్తులు చేసుకునే బీసీ సోదరులు ఉండే పథకమే ఆదరణ పథకమని, ఆదరణ పథకాన్ని మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు. బీసీల్లో ఎక్కువ మంది కుల వృత్తులు చేసుకుని జీవనం సాగించేవారని, వారు ఇంకా అభివృద్ధి చెందాలంటే వారి ఆధునిక పనిముట్లు అవసరమని తెలిపారు. రాష్ట్రంలో ఆదరణ 2 పథకాన్ని చంద్రబాబు ప్రారంభించారని, 2014-19 మధ్యన 135 కులాలకు 964 కోట్లతో 4 లక్షల మందికి 90% సబ్సిడీతో ఆదరణ 2 పథకాన్ని ప్రవేశపెట్టారు. కుల వృత్తులను బట్టి 10,000, 20,000, 30,000 ఖరీదు చేసే ఆధునిక పనిముట్లను చంద్రబాబు కుల వృత్తులు పనిచేసుకునే వారికి అందజేశారు. రాష్ట్రంలో కల్లుగీత కార్మికులు, కుమ్మరి, వడ్రంగి, గొర్రెల కాపరులు, వడ్డెర, భవన నిర్మాణ కార్మికులు, నాయి బ్రాహ్మణులు, రజకులు, చేనేత కార్మికులు, టైలరింగ్ చేసుకునే వాళ్ళకి, పాల వ్యాపారం చేసుకునే వాళ్ళకి, ఎలక్ట్రీషియన్స్కి ఇలా కొన్ని లక్షల మందికి తోడ్పాటు ఇచ్చారు. కూటమి ప్రభుత్వం గౌడ కులస్తులకి రాష్ట్ర వ్యాప్తంగా 10% మద్యం షాపుల్లో వాటా ఇచ్చి గీత కార్మికుల్ని ఆదుకున్న విషయం తెలిసిందే. ఈ ఏడాది యాక్షన్ ప్లాన్ ప్రకారం ముందుకు వెళ్తున్నట్లు, గొర్రెలకు, పాడిగేదెలకు, పశువులకు రుణాలు ఇవ్వాలని ఈ ఏడాది మొత్తం ఒకటి కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసి బీసీలను ముందుకు తీసుకువెళ్తున్నట్లు తెలుస్తోంది. ఇలా ఆహార శుద్ధి విధానంలో భాగంగా సెకండరీ ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసే మహిళలు BC, SC, ST, minority, transgender, విభిన్న ప్రతిభావంతులకు మూలధనం పెట్టుబడుల్లో ప్లాంట్లు, యంత్రాలపై 45% రాయితీలు అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. గతంలో ఇది 35% ఉండగా దీన్ని 45%కి పెంచారు. ఈ మేరకు సోమవారం ఉత్తర్వులు ఇచ్చింది. విద్యుత్ టారిఫ్లను ప్రోత్సాహకాలుగా కల్పిస్తూ కొత్తగా సూక్ష్మ చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసే ఎస్సీ ఎస్టీలకు భూమి విలువలో 75% రాయితీ కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గరిష్టంగా 25 లక్షల వరకు రాయితీ అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో వారికైతే ఉచిత కుట్టు మిషన్లు కొనుక్కోవడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. లాస్ట్ టైం అయితే చూసుకున్నట్లయితే, అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు అన్ని కులాల వారికి, అంటే బీసీ కులాల వారికి అయితే చాలా హెల్ప్ అయితే చేశారండి. సో కొంతమందికి 20,000, కొంతమందికి 30,000, కొంతమందికి 10,000, ఇలా వాళ్ళు చేసుకునే వృత్తిని బట్టి వాళ్ళకైతే పరికరాలు కొనివ్వడం జరిగింది. కొంతమంది మహిళలకు కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగానే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా విభిన్న ప్రతిభావంతులకి, ట్రాన్స్జెండర్స్కి, సో వీళ్ళకందరికీ కూడా 45% రాయితీ అయితే కల్పిస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 75% రాయితీతో 25 లక్షల రూపాయల వరకు రాయితీ అందిస్తామని ఏపీ ప్రభుత్వం వారు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఉచిత కుట్టు మిషన్లు కూడా అందిస్తారండి మహిళలకు సంబంధించి. ఎవరైతే బీసీ మహిళలు రజకులు ఉన్నారో వాళ్ళకైతే వాషింగ్ మిషన్స్ అలా మనం గతంలో ఇచ్చినట్లుగా ఇస్తామని చెప్తున్నారు. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.